హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బచ్చలాకు పప్పు టమాటా రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లానే బచ్చలాకు చాలా ప్రోటీన్స్ ఉన్నదండి. అందులో కాల్షియము, ఐరన్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. విటమిన్స్ కూడా బాగా ఉంటాయి. మనం ఎక్కువ ట్యాబ్లెట్స్ వీటికి వేసుకునే పని లేకుండా వారానికి ఒకసారి ఈ పప్పు అనేది ఖచ్చితంగా చేసి పెట్టామనుకోండి, ఇంట్లో ఒంటికి సరిపడా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి. పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. ఈ పప్పు కోసం ముందుగా ఒక కప్పు కందిపప్పు నానబెట్టుకొని ఒక పది నిమిషాలు మీకు కుక్కర్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్న కందిపప్పులో బచ్చలాకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న బచ్చలాకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్టన్నర బ బచ్చలాకు కందిపప్పు తీసుకున్నానండి కప్పుకి. మీరు తీసుకున్న పప్పును బట్టి బచ్చలాకు అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒకటిన్నర కప్పు ఎందుకన్నానంటే కందిపప్పు మీద బచ్చలాకు ఎక్కువ ఉంటే మనకి మంచిది. కందిపప్పు వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా ఈ బచ్చలాకు అనేది కాపాడుతుంది. అట్లానే ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిల్లో బచ్చలాకు చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు పచ్చిమిర్చి యూస్ చేశాను. మీరు ఇంకా కారం తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, వీటిల్లోన ఒకటిన్నర స్పూను కారం యాడ్ చేసుకోవాలి. అట్లానే ఒక పావు స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. అయిన తర్వాత పప్పును శుభ్రంగా మెదిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఎందుకంటే పది నిమిషాలు నానబెట్టాము కదా, అందుకని చాలా బాగా ఉడుకుతుంది. చూసారుగా, బచ్చలాకు పప్పు అయితే రెడీ అయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. తాలింపు మనకు తెలిసిందే కదా, ఆయిల్ తాలింపుకు కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి. రెగ్యులర్గా వేసే తాలింపు మీద ఒక స్పూన్ ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఈ బచ్చలాకు పప్పుకి ఆయిల్ ఎంత వేసుకుంటే అంత మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లిని కచ్చపచ్చమని దంచి వేసుకోవాలి. జీలకర్ర ఒక పావు స్పూన్ అంత మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, తాలింపు అంతా కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో కాస్తంత ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ అనేది కొంచెమే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, పప్పుకి ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఈ తాలింపు తీసుకొచ్చి పప్పులో కలిపేసుకోవాలి. చూడండి, వేడివేడిగా కమ్మని పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఇట్లా పప్పు వేసుకొని తిన్నామంటే ఆహా అనాల్సిందే. టేస్ట్కి ఏమాత్రం తగ్గదు. అలానే చాలా విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్నాయండి దీంట్లో. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వారానికి ఒకసారి బచ్చలాకును ఏదో రకంగా వినియోగిస్తే బాగుంటుందండి. బచ్చలాకులో వెరైటీగా నేను వడలు వేశాను, బచ్చలాకు మసాలా పెట్టి చేశాను, పప్పు చేశాను. మీరు కూడా నా ఛానల్ విజిట్ చేసి లోపల ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు ఈ పప్పు రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇలా ఇలానే చేస్తారా కామెంట్ చేయండి. Thank you for watching. Thank you for your support. Thank you.